అందరికీ నమస్కారం. దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం ఈ నెల ఇరవై ఐదు నుంచి రెండవ తారీఖు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవ కమిటీ చైర్మన్ కింద నన్ను నియమించిన గౌరవనీయులు ఎమ్మెల్యే దేవర ప్రసాద్ గారికి, ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య గారికి, మన ఎంపీ హరీష్ మాధుర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అన్ని ప్రభుత్వ శాఖలను సమన్వయం చేసుకుంటూ ఈ ఉత్సవం ఘనంగా చేయడానికి నిర్ణయించుకున్నాం. అందు భక్తులందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుచున్నాం.
శానిటేషన్, ఎందుకంటే చెత్త పేరుకుపోతూ ఉంటుంది, వేస్ట్ మెటీరియల్స్ అంతా కూడా వస్తూ ఉంటాయి.
రెండవ తారీఖు వరకు జరిగేటువంటి యొక్క కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ సమ్మేళనం చేసి యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి మొత్తం బాలాజీ, ఇంకేటి పద్మ, కడియాల మణికంఠ శర్మ, కొండా కిషోర్, సఖినేటిపల్లి లంక, నరసింహస్వామి, గొంది రావూరి బాబ్జీ, గొంది ఎలమర్తి రాము, కడలి దాట్ల వెంకటపతిరాజు, సఖినేటిపల్లి మండల జనసేన పార్టీ అధ్యక్షులు గొప్ప పని కోరుతాము.
త్రేతాయుగంలో ఎలా జరిగిందని చెప్పేసి పురాణాలు చెబుతూ ఉంటాయి. కానీ గడిచిన చేసి మన సఖినేటిపల్లి మండల ఉత్సవ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒకసారి వేదిక వద్దకు.